samskritisampada YouTube channel తరఫున అందరికీ స్వాగతం. శ్రీ లలిత సహస్రనామావళి సామాజిక దృక్పథం అనే శీర్షికతో శ్రీ వింజమూరి బాలమురళి గారు ధారావాహిక ప్రసంగం చేస్తున్నారు. వారి ధారావాహిక ప్రసంగంలో ఈరోజు 23వ ప్రసంగం చేస్తున్నారు. శ్రీ మురళి గారికి స్వాగతం.
నమస్కారం సార్. samskritisampada ప్రేక్షకులందరికీ కూడా సాదర ఆహ్వానం పలుకుతూ నమస్కారాలు. లలితా సహస్రనామ మహిమ, అవగాహన, సామాజిక దృక్పథం అనేటటువంటి అంశాలు అనేవి మనం చెప్పుకుంటూ వస్తున్నాం. ఇందులో ఒక్కసారి మనం గతంలో మనం నేర్చుకున్నటువంటివి ఒక్కసారి చూసుకుని మరి ముందుకు వెళదాం. ఎందుకంటే లలితా సహస్రనామం అనేది వరుసగా ఒక మాలా మంత్రం గనక సుధాసాగర మధ్యస్థ కామాక్షి కామదాయిని ఇవి చెప్పుకున్నాం. దేవర్షి గణ సంఘాత స్థూయమానాత్మ వైభవ భండాసురవధోద్యుక్త శక్తిసేనా సమన్విత, ఇవి మనం చెప్పుకున్నటువంటి నామాలు. కాబట్టి ఇందులో సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవిత మనం ఏం చెప్పుకున్నాం అంటే, ఇంతవరకు అమ్మవారి యొక్క జ్ఞాత అజ్ఞాత రూప వర్ణన అనేది మనకి చేసుకున్నాము. అంటే వ్యక్త రూపము, అవ్యక్త రూపము, జ్ఞాత రూపము, అజ్ఞాత రూపము అనేటువంటివి మనం ఇంతవరకు తెలుసుకున్నాం. అందులో సంపత్కరీ దేవత అమ్మవారి యొక్క సేనాధిపతి, భండాసురుణ్ణి వధించడానికి సిద్ధపడుతున్నటువంటి అమ్మవారి యొక్క సైన్య సమూహం ఎలా ఉన్నది, ఏ ఏ దేవతలు అమ్మవారికి ఈ యుద్ధంలో సహాయకారులుగా ఉన్నారు, వారి యొక్క ఆయుధాలేంటి, వారి యొక్క పనులేమిటి, వారి యొక్క విశేషాలేమిటి అనేది ఈ యుద్ధ వర్ణనంతా మనకి జరుగుతుంది. భండాసుర కామేశ్వరాస్త్ర నిర్దగ్ధ సభండాసుర శూన్యక అన్నంత వరకు కూడా భండాసురులతో ఆ నామం వచ్చినంత వరకు అమ్మవారి తాలూకా యుద్ధం మనకనేది వర్ణించబడుతూ ఉంటుంది. ఇప్పుడు చెప్పుకునేటటువంటి నామం కూడా అదే, సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవిత. సింధురము అంటే ఏనుగు అని చెప్పుకున్నాం కదా. గజ సైన్యానికి అధికారిని యజమానురాలు ఎవరు అంటే సంపత్కరి దేవత. ఈ సంపత్కరి దేవత అమ్మవారి యొక్క అంకుశము నుండి ఉద్భవించినటువంటిది. అంకుశం అనేది ఏనుగుని నియంత్రించడానికి మావటి వాడు వాడతాడు. ఇంతకీ ఏనుగులు ఏమని చెప్పుకున్నాం? మనలో ఉన్నటువంటి వాసనలే, పంచ తన్మాత్రలే ఇక్కడ సింధుర వ్రజముగా మనం చెప్పుకున్నాం. కాబట్టి మనలో ఉన్నటువంటి వాసనా బలం అనేది, మనలో ఉన్నటువంటి వాంఛా బలం అనేది ఏనుగులతో పోల్చబడింది అన్నమాట. ఏనుగులు ఎంత బలవత్తరంగా ఉంటాయో, వాటిని అదుపు చేయడం ఎంతటి కష్టమో, మన కోరికల్ని మనం అదుపు చేసుకోవడం ఎంత కష్టమో మనకు తెలుసు కాబట్టి అర్థం చేసుకోగలగాలి. మరి అటువంటి కోరికలని, మనకి లొంగనటువంటి బలీయమైనటువంటి కోరికలని లొంగ తీయడానికి అమ్మవారి పాదాలని కానీ మనం ఆశ్రయించినట్లయితే సంపత్కరీ దేవికి ఆవిడ అనుజ్ఞ ఇచ్చి మనలో ఉన్నటువంటి ఈ ఏనుగుల వంటి బలవత్తరమైనటువంటి వాసనా బలాలను మనకి తగ్గిస్తుందన్నమాట, నియంత్రణలో ఉంచుతుంది. మన కోరికలని అదుపులో ఉంచడానికి, మన ఇంద్రియాల మీద మనం నిగ్రహం సంపాదించడానికి ఈ సంపత్కరీ దేవి అనేది ఉపయోగపడుతుంది. అంతేకాకుండా సకల సంపదలని అనుగ్రహించేటటువంటి తల్లి సంపత్కరీ దేవి అని మనం చెప్పుకున్నాం. తదుపరి అశ్వారూఢాధిష్ఠితాస్వ కోటి కోటి భిరావృత. అమ్మవారు ఇప్పుడు మధ్యలో ఉన్నారు. అమ్మవారి చుట్టూ గజ సైన్యం ఉన్నది. ఇప్పుడు అమ్మవారి చుట్టూ ఉన్నటువంటి వేరొక సైన్యం ఏమిటి అంటే అశ్విక దళం. మనకి చతురంగ బలాలని మనం యుద్ధానికి చెప్పుకుంటాం కదా, రథ గజ తురగ పదాతి దళాలు. రథ సైన్యము అంటే రథికులు, రథాలలో ఉండి యుద్ధం చేసేవాళ్ళు. గజములు అంటే ఏనుగులపై ఉండి యుద్ధం చేసేవాళ్ళు, గజ సైన్యం అది. అశ్వములు అశ్విక దళం, గుర్రాలపై ఉండి యుద్ధం చేసేటటువంటి సైన్యము. అలాగే పదాతి దళము. పదాతి దళము అంటే కాల్బలం అన్నమాట. భూమిపై నడుస్తూ, మనకి ఇప్పుడు జస్ట్ ఆర్మీ అని చెప్పుకోవచ్చు, భూమి మీద నడుస్తూ యుద్ధము చేసేవారు. ఆ చతురంగ బలాలని కూడా ఎలా ఎలా నడిపిస్తోంది అమ్మవారు, ఏ ఏ దేవతలు నడిపిస్తున్నారు. అశ్వారూఢ అనేటువంటి దేవత అశ్వహృదయ విద్య బాగా తెలిసినటువంటి అమ్మవారు కాబట్టి ఆవిడ అశ్వాలు ఎన్ని రకాలు, జాతి అశ్వాల లక్షణములేమిటి, వాటిని ఏ రకంగా నియంత్రించాలో బాగా తెలిసినటువంటి అమ్మవారు. ఈ అశ్వారూఢ దేవత అమ్మవారి యొక్క పాశము నుంచి ఉద్భవించింది అని చెప్తారు. అమ్మవారు ఒక చేత్తో అంకుశము, ఇంకొక చేత్తో పాశము ధరిస్తుంది. పాశాంకుశధర కదా. అందువల్ల మనం ధ్యాన శ్లోకంలో చెప్పుకున్నాం, సో అందువల్ల ఆ రకంగా అంకుశం అనేది సంపత్కరీ దేవి ఉద్భవానికి కారణమైతే, మనలో ఉన్నటువంటి బంధములు పాశములైతే వాటిని నివారించేది ఈ అశ్వారూఢాదేవి అన్నమాట. ఇంకా సంకేతితార్థంలోకి వెళదాం. ఇక్కడ అశ్వారూఢాధిష్ఠిత అశ్వకోటి కోటి భిరావృత, అశ్వారూఢాదేవి ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి అశ్విక దళము చేత కోటి కోటి కొన్ని కోటాను కోట్ల అశ్విక సైన్యము చేత చుట్టబడి ఉన్నది. భిరావృత అంటే సంపూర్ణంగా ఆవృతమై ఉన్నది, అంటే చుట్టబడి ఉన్నది. అంటే అశ్వక దళం ఉంది, అశ్వక దళం మధ్యలో అమ్మవారు ఉన్నదన్నమాట. ఇది మనం ఊహించాలి. అంటే సైన్యం సిద్ధమవుతోంది, వ్యూహం యుద్ధానికి ఏంటంటే నిర్మించుకుంటున్నారు వీళ్ళు. అందువల్ల సైన్యాన్ని నడిపించడానికి అమ్మవారు మధ్యలో ఉండి పరికల్పన చేస్తున్నారు. ఎవరు? దండనాథులు, సైన్యాధిపతులు. అందులో అశ్వారూఢ దేవత ఒకరు. అయితే ఈవిడ విశేషం ఏమిటి అంటే, విశేషార్థంలో కానీ మనం చెప్పుకున్నట్లయితే ఇక్కడ అశ్వారూఢ అనేటటువంటి పదం ఇంకెక్కడ వచ్చింది మనకి? అశ్వపూర్వాం రథమధ్యాం హస్తినాద ప్రబోధినీం పట్టేశారు. అమ్మవారిని మనం అశ్వపూర్వాం రథధ్యాం హస్తినాద ప్రబోధిని మన అమ్మవారిని మనం చెప్పుకుంటున్నాం కదా. ఆ శక్తికి ఈ శక్తికి ఎటువంటి భేదము లేదని చెప్పడమే ఈ అశ్వారూఢ దేవత యొక్క నామాన్ని మనం తలుచుకున్నప్పుడు చేయాలి. అంటే ఆ సమన్వయం అనేది మనకి మైండ్లోకి రావాలన్నమాట. ఇంద్రియాలని అశ్వాలతో పోలుస్తారు, గుర్రాలు. మరి ఇటువంటి గుర్రాలు ఇంద్రియాలు అంటే ఎంత కష్టం. కాబట్టి ఈ ఇంద్రియాలని నిగ్రహించుకోవాలంటే అశ్వారూఢాదేవి యొక్క అనుగ్రహం మనకి ఉండాలన్నమాట. ఇది 16 అక్షరాల నామం, అశ్వారూఢాధిష్ఠితాశ్వవృతాయై నమః అని అమ్మవారికి నమస్కరించాలి. ఇది ధ్యానం అన్నమాట. అయితే ఇందులో ఇంద్రియ లోలత్వం మనని పతనానికి దారితీస్తుంది. కాబట్టి ఇంద్రియాలు అనేది నిగ్రహించవలసిన అవసరం ఎంతైనా ఉంది. అటువంటి ఇంద్రియాలు అశ్వముల వంటి ఇంద్రియములు. ఇందాకేం చెప్పుకున్నాం? సంపత్కరి సమారూఢ సింధుర వ్రజ సేవిత అని చెప్పుకున్నాం. అక్కడ అశ్వములు అంటే శబ్ద స్పర్శ రూప రస గంధములపై మనకున్నటువంటి ఇష్టం పెట్టేసుకుంటాం మనం. ఒక ఈ రూపం అంటే ఇష్టం, ఈ వాసన అంటే నాకు ఇష్టం, ఈ పదార్థం అంటే నాకు ఇష్టం, ఇలా ఈ ఇష్టాలు అనేవి ఎలా ఉంటాయంటే మనకి అతి బలీయంగా ఉంటాయి. నాకు ఇదే కావాలి, నాకు ఈ కలరే నచ్చుతుంది, నాకు ఈ రూపమే నచ్చుతుంది. ఈ నచ్చడం అనేటటువంటి బాధ ఉంది చూసారా, అది ఏనుగంతటి బలమైనది అనమాట. అందుకు అక్కడ సంపత్కరీ దేవత మనకి ఈ లక్షణాలని, వాసనా బలాల్ని తగ్గించాలి.
అశ్వారూఢ దేవత అనేది మనలో ఉన్నటువంటి ఇంద్రియాలని ఎటు పడితే అటు వెళ్లకుండా నియంత్రించడానికి ఉపయోగపడుతుందన్నమాట. ఇది అశ్వారూఢ దేవత ఆరాధనలో మనం చేయవలసినటువంటిది. ఒక్కసారి ఈ నామాన్ని మనం ఈ రకంగా అర్థం చేసుకోవాలన్నమాట. అంటే దీనివల్ల ఏమవుతుంది? ఈ అశ్వారూఢ దేవత యొక్క మరొక లక్షణం ఏమిటంటే మన ఇంద్రియాలనే గుర్రాలని ఆవిడ అధిష్ఠించి మనని శాశ్వత జ్ఞాన మార్గము వైపు నడిపిస్తుంది. మన గుర్రాలని, శరీరమే ఒక రథము, ఇంద్రియాలు రథానికి పోంచబడినటువంటి గుర్రాలు. ఈ రథం కరెక్ట్గా నడవాలి అంటే ఆ గుర్రాలను ఎవరు అధిష్ఠించాలండి? సాక్షాత్తు ఆ అమ్మవారే. అమ్మవారి యొక్క శక్తి రూపిణి అయినటువంటి అశ్వారూఢ దేవత మన ఇంద్రియాలని నియంత్రణలో ఉంచి మన రథాన్ని సన్మార్గంలో నడిపించాలి. ఇక్కడ అశ్వారూఢ దేవత అధిష్ఠించినటువంటి అశ్వము పేరు అపరాజిత. అంటే ఎక్కడా పరాజయము లేనటువంటి దేవత అన్నమాట అశ్వారూఢ దేవత. కాబట్టి ఆవిడకి పరాజయం లేదు గనక ఇంద్రియాల వల్ల లొంగదీయబడినటువంటి మన యొక్క మనస్సు, బుద్ధి వీటిని ఆవిడ జయించి మన అధీనంలోకి తిరిగి తీసుకొస్తుందన్నమాట. తద్వారా శాశ్వత జ్ఞానాన్ని, అంటే దాన్ని ప్రజ్ఞానము అంటారు. ప్రజ్ఞానం బ్రహ్మ. శాశ్వత జ్ఞానాన్ని మనం పొందడానికి, మనం అందుకోవడానికి మనని అర్హుల్ని చేస్తుంది ఈ అశ్వారూఢ దేవత. అదన్నమాట అండి. తర్వాత చక్రరాజ రథారూఢ సర్వాయుధ పరిష్కృత. చక్రరాజ రథారూఢ సర్వాయుధ పరిష్కృత. ఇక్కడ చక్రరాజము అనేటువంటి రథాన్ని అధిష్ఠించినటువంటి అమ్మవారు సర్వాయుధ పరిష్కృత అంటే ఎలాగా అన్ని ఆయుధాలచే నింపబడి ఉన్నటువంటి రథం అంటది. ఆ చక్రాయుధము, చక్రరాజం అనేటటువంటి రథాన్ని అమ్మవారు అధిష్ఠించి ఉన్నది. అమ్మవారు ఒక పెద్ద రథాన్ని, మరి నాయకుడు రాజుగారు రథం మీద వస్తారు కాబట్టి మహారాజ్ని అమ్మవారికి రథం ఉండాలిగా మరి యుద్ధం చేయాలంటే. ఆ రథమే చక్రరాజము అనే పేరు కలిగినటువంటి రథం. ఇక్కడ చక్రరాజము అంటే మనకి శ్రీచక్రము జ్ఞాపకం రావాలి. శ్రీచక్రమే అమ్మవారి యొక్క రథము. అయితే ఈ శ్రీచక్రానికి 9 పర్వాలుంటాయి, 10 యోజనాల ఎత్తు ఉంటుందిట. అలాగే 4 యోజనాల వైశాల్యం ఉంటుంది. ఇందులో అమ్మవారికి కావలసినటువంటి ఆయుధాలన్నీ ఉంటాయి. ఇది మామూలు అర్థం. మామూలు అర్థంలో ఇలా చెప్పుకుంటాం, వర్ణన అన్నమాట ఇది. మరి సంకేతితార్థం ఏమిటండి, అంతరార్థం ఏమిటి అంటే, మన శ్రీచక్రరాజ రథమే ఈ చక్రరాజ రథం. శ్రీచక్రాన్ని రథంగా భావిస్తే జ్ఞాన సాధకాలైనటువంటి అన్ని రకాల ఆత్మ గుణ సూచితమైనటువంటి సూక్ష్మాయుధాలన్నీ ఈ రథంలో ఉంటాయన్నమాట. మన జ్ఞాన సాధకం, జ్ఞానాన్ని సాధించటానికి కావలసినటువంటి ఆత్మగుణం అనేది ఉండాలి. ఆత్మలో మనం జ్ఞానాన్ని సాధించాలనేటువంటి శక్తి ఉండాలి. అందుకే సంకల్పం అనేది ఇక్కడ నుంచి ప్రారంభమవ్వాలి. సంకల్పించాలి. అలా సంకల్పించినందుకు సపోర్ట్ చేయడానికి మనకి ఆయుధాలు కావాలి. ఆ ఆయుధాలే ఈ చక్రరాజ రథంలో ఉన్నటువంటి ఆయుధాలు, సూక్ష్మాయుధాలు. అజ్ఞాన నిర్మూలనకి, వేద విరుద్ధమైనటువంటి చర్యల నిరోధానికి ప్రతిక్రియ చేయడానికి ఈ ఆయుధాలు ఉపయోగపడతాయి. వైదిక సాంప్రదాయ విరోధకమైనటువంటి చర్యలు ఎవరు చేస్తున్నారో వారిని నిరోధించడానికి ఈ ఆయుధాలు ఉపయోగపడతాయి. అంటే ఆవిడ సంప్రదాయేశ్వరి కనుక వేద సంప్రదాయాన్ని ప్రవర్తింపచేయడానికి అమ్మవారు ఈ ఆయుధాల్ని ప్రయోగిస్తూ ఉంటుందన్నమాట. సూక్ష్మ రూపంలో, స్థూల రూపంలో, మానసికంగా అన్ని రకాలుగాను అమ్మవారు తలుచుకుంటే వైదిక సాంప్రదాయాన్ని, వైదిక ధర్మాన్ని స్థిరంగా నడిపించడానికి ఆవిడ కంకణబద్ధురాలై ఉంటుంది. అంతేకాకుండా ఇందులో విశేషం ఏమిటంటే ఈ ఆయుధాలు ఏమిటట? పరివార దేవతలు, ఆమ్నాయ దేవతలు, నిత్యాదేవతలు, ఆవరణ దేవతలు, ఈ అంగదేవతలు అందరూ కలిపి ఈ ఆయుధాల రూపంలో ఉంటారు. కాబట్టి వీటినే మనం ఏమంటామంటే రథంలో ఉండే పర్వములు, 9 పర్వములు ఉంటాయని చెప్పుకున్నాం కదా. ఈ 9 రకాలైనటువంటి దేవగణాలు సూక్ష్మ రూపంలో ఆయుధాలుగా అమ్మవారి రథంలో ఉంటారన్నమాట. మరి దేవతలందరూ ఆయుధాలు అయిపోయారు. అమ్మవారి యుద్ధంలో జయించాలంటే ఈ రకంగా సర్వదేవతలు కూడా ఒక దగ్గరికి వచ్చి అమ్మవారికి సహాయం చేయకపోతే అసుర శక్తిని నిరోధించడం, అసుర శక్తిని నాశనం చేయడం చాలా కష్టం. కాబట్టి ఆసురీ లక్షణాల్ని అధిగమించాలి అంటే, ఆసురీ లక్షణాల్ని జయించాలి అంటే మనం సర్వశక్తులని ఒడ్డి మనం ఆత్మశక్తితో శక్తుల్ని జయించాలి. దానిలో బిందు స్థానం వద్ద అమ్మవారు ఉంటుంది కాబట్టి పిండాండంలో ఉన్నటువంటి సహస్రార చక్రాన్ని చక్రరాజ రథము అంటారు. షట్చక్రాల్లో తీసుకున్నట్టు అయితే స్థానంలో ఉన్నటువంటి సహస్రార చక్రమే చక్రరాజ రథము. ఆ రథం మధ్యలో ఉన్నటువంటి బిందువు, కేంద్ర బిందువు ఎక్కడుందో రథం మధ్యలో అమ్మవారు ఉంటుంది అనుకుంటే సరిపోయింది.
ఆ రథం అక్కడ ఉంటుందన్నమాట. అక్కడి నుంచి ఆజ్ఞలు అమ్మవారు జారీ చేస్తూ ఉంటారు, సైన్యాన్ని నడిపిస్తూ ఉంటారన్నమాట. అంతేకాకుండా దీనికి ఇంకో సంకేతిత అర్థం ఉంది సైన్స్ పరంగా తీసుకున్నట్లయితే. ఏమిటది అంటే, సౌరమండలం ఎలాగైతే సూర్యుడు కేంద్రంగా పరిభ్రమిస్తున్నాయో గ్రహాలన్నీ సూర్యుని చుట్టూ, ఈ సౌరమండలాన్ని ఈ చక్రరాజరథం సూచిస్తుందన్నమాట. ఆ సౌరమండలంలో కేంద్ర స్థానంలో ఉన్నటువంటి సూర్యుడే విశ్వంలో ఈ చక్రరాజ రథానికి చక్రం మధ్యలో ఉండేటటువంటి ఇరుసు, ఇరుసు అంటే యాక్సిల్ అనమాట. అది సూర్యుడిని ఆ విధంగా మనం భావించాలి. విశ్వమనే చక్రానికి మధ్యలో ఉండేటటువంటి ఇరుసు ఎవరు అంటే సూర్యబింబమే. అంటే ఈ చక్రం ఎంత విస్తృతమై ఉండాలి. కాబట్టి ఈ చక్రరాజరథారూఢ సర్వాయుధ పరిష్కృత అనేటటువంటి అమ్మవారి నామంలో సౌరమండలం మొత్తం కూడా సంకేతించబడిందన్నమాట. మన సహస్రార, మన శరీరాన్ని సహస్రార చక్రం రూపంలో ఈ చక్రరాజం అనేది ఆధారపడి, ఆ చక్రరాజ రథం అనేది ఏమిట్రా అంటే మన శరీరాన్ని నడిపించే సహస్రార చక్రము. అంతేకాకుండా విశ్వాన్ని నడిపించేటటువంటి మొత్తం చక్రానికి సూర్యబింబం నవగ్రహాలకి ఎలాగైతే మధ్యలో ఉందో ఆ సూర్యబింబం కేంద్రంగా చేసుకొని, సూర్యుణ్ణి కేంద్రంగా చేసుకొని, ఇరుసుగా చేసుకొని మొత్తం చక్ర ప్రవర్తన అనేది అమ్మవారు చేస్తుందన్నమాట, విశ్వాన్ని నడిపిస్తోంది అని ఈ నామం ద్వారా మనం తెలుసుకోవచ్చు. ఇది అమ్మవారి తాలూకా రథం. రథం పేరేమిటనుకున్నాం? చక్రరాజము. ఆ రథాన్ని అధిరోహించి అమ్మవారు భండాసురుడి మీద యుద్ధానికి సిద్ధమవుతోంది. ఈ కథ వదిలేయకూడదు. కథ అనేది బ్యాక్గ్రౌండ్లో మనకి నడుస్తూ ఉండాలి. అర్థాలనేవి దాంతో పాటు చెప్పుకుంటూ ఉంటాం. గేయ చక్ర రథారూఢ మంత్రిని పరిసేవిత. తర్వాత నామం మంత్రిణీదేవి. మంత్రిని అంబ అంటే శ్యామలాదేవి అని అర్థం అనమాట. ఈ మంత్రిణీదేవి ప్రముఖురాలైనటువంటి సైన్యాధ్యక్షురాలే కాకుండా అమ్మవారికి ప్రధానమంత్రి. ఇది కూడా 16 అక్షరాల తాలూకా నామమే, మధ్యలో విడదీయకూడదు. చక్రరాజ రథారూఢ సర్వాయుధ పరిష్కృత విడదీయకూడదు. చక్రరాజ రథారూఢ సర్వాయుధ పరిష్కృత మొత్తం ఒకేసారి చదవాలి. అలాగే గేయ చక్ర రథారూఢ మంత్రిణీ పరిసేవిత పూర్తిగా చదవాలి, మధ్యలో ఆపకూడదు. అందువల్ల ఇక్కడ గేయ చక్రం అనేటటువంటి రథాన్ని ఈ మంత్రిణీ దేవికి అమ్మవారు ఇచ్చిందట. కిరిచక్ర రథారూఢ వారాహి దేవి అనేది మనకి నెక్స్ట్ నామంలో వస్తుంది.
వారాహిదేవినే దండనాథ అంటారు. కిరిచక్ర రథారూఢ దండనాథ పురస్కృత అంటే ఈ వారాహిదేవి శ్యామలాదేవి ఇద్దరూ కూడా అమ్మవారికి ఇరుప్రక్కలా ఉంటూ యుద్ధంలో అమ్మవారికి సహాయకులుగా సైన్యాధ్యక్షులుగా పనిచేసినటువంటి వారు. ఈవిడ మంత్రిని శ్యామలాదేవి. ఇక్కడ ఈ వీళ్ళిద్దరికీ ఉన్నటువంటివి అక్కడ వారాహిదేవికి అమ్మవారు కిరిచక్రము అనేటటువంటి రథాన్ని ఇచ్చింది, శ్యామలాదేవికి గేయ చక్రము అనేటటువంటి రథాన్ని ఇచ్చింది. ఈ రథాలు రెండు ఎక్కడి నుంచి వచ్చినాయి అంటే వేరేగా తయారు చేయించేవడం కాదు, తన రథాన్ని నుంచే రెండు రథాలు అమ్మవారు సృష్టించిందట. ఎంత ఔచిత్యం చూడండి. అంటే తన నుంచి పుట్టినటువంటి శక్తులు, ఉద్భవించినటువంటి శక్తులకి తన రథం నుంచే రథాలు సృష్టించి ఇచ్చిందన్నమాట. అంటే ఇక్కడ మొత్తంగా భావించవలసిన భావన ఏమిటి అంటే అమ్మవారికి అమ్మవారి యొక్క శక్తులు, ప్రకట శక్తులకి అభేదము, ఎక్కడా భేదం లేదు. అంటే అమ్మవారు ఒకటే, అమ్మవారి శక్తులు వేరేగా మనకి వ్యక్త రూపంలో కనిపిస్తున్నాయి. అంటే ఏం చేసింది? చిదగ్నికుండ సంభూత అయినటువంటి అమ్మవారు, అదే కదా, అమ్మవారు ఒక్క రూపంలోనే పుట్టింది. ఆ ఒక్క ఏకరూపంలో ఉన్నటువంటి చిదగ్నికుండ సంభూత అయినటువంటి అమ్మవారు తన నుంచి ఈ రకమైనటువంటి శక్తులన్నిటినీ సృష్టింపచేసి వారి చేత వారికి అధినేతలుగా కొంతమందిని నియమించి వారి మీద అధికారం తాను చెలాయిస్తూ వారినే సైన్యంగా ఏర్పాటు చేసుకుని వారితో యుద్ధాన్ని నడిపిస్తోందన్నమాట, తాను నాయకురాలుగా ఉండి. అంటే అమ్మవారు ఎంత పెద్ద ప్రణాళిక వేసింది చూడండి. ఆవిడ ఒక్కరే ఇన్ని రూపాలని సృష్టించి, అంటే ఏమైంది, ఏకరూపంలో ఉన్నటువంటి అమ్మవారు అనేక రూపాలు దాల్చి అనేకమైనటువంటి పనుల్ని ఏకకాలంలో నిర్వహిస్తోందన్నమాట. ఇది మనం అర్థం చేసుకోవాల్సింది. ఇది అమ్మవారి తాలూకా ప్రతాపం, పరాక్రమము, సామర్థ్యం. రాజు అయిన వాడికి ఈ సామర్థ్యం అనేది ఉండాలి, లేకపోతే ఆయన రాజ్య పరిపాలన సక్రమంగా చేయలేడు కదా. అది యుద్ధమైనా ఒకటే, రాజ్యపాలన అయినా ఒకటే. అందువల్ల అమ్మవారు అనేది ఇన్ని రూపాల్లో కనిపిస్తున్నది అనేది మనం మర్చిపోకూడదు. చక్రరాజ రథారూఢ సర్వాయుధ పరిష్కృత గేయ చక్ర రథారూఢ మంత్రిణీ పరిసేవిత. మంత్రిణీ దేవత ఎవరు అంటే ఇక్కడ శ్యామలాదేవి అని మనం చెప్పుకున్నాం కాబట్టి దీనిలో ప్రత్యేకత ఏమిటి అంటే 16 మంది మంత్రిణీ దేవతలు ఉంటారు అమ్మవారికి. అమ్మవారికి 16 మంది మంత్రిణీ దేవతలు ఉంటారు. ఈ 16 మంది మంత్రులతోని వాళ్ళ మా మంత్రి మండలిలో ప్రధానమంత్రి ఎవరురా అంటే శ్యామలాదేవి అన్నమాట. కాబట్టి శ్యామలాదేవిని పక్కన పెట్టుకుంది అమ్మవారు. ఇది ఊహించాలి.
కాబట్టి ఇక్కడ శ్యామలాదేవికి అమ్మవారికి ఎటువంటి భేదం లేదని మనం భావించాలి. ఈ మాట మనం చెప్పేసుకున్నాం. సూర్య కుటుంబంలో సూర్యుడికి అతి సమీపంలో ఉండేటువంటి బుధగ్రహం లాగా ఈవిడ అమ్మవారికి అత్యంత సాన్నిధ్యంలో ఎప్పుడూ ఉంటుందిట. కాబట్టి మంత్రణం చేయాలంటే ఏం కావాలి మనకి? మంత్రణము అంటే ఏమిటి? ఆలోచన. ఈవిడ మంత్రిని అంటే ఆలోచన చెప్పేది, సలహాలు ఇచ్చేది, సూచనలు ఇచ్చేది. మంత్రి చేసే పని అదే కదా. రాజుగారికి సరైన సమయంలో సరైనటువంటి ఉపాయం, సరైన సలహా ఇచ్చేటటువంటి వాడు. అమ్మవారు ఈ రకమైన పని చేస్తుంది. కాబట్టి ఆ సలహా ఇచ్చేవాడికి బుద్ధి బాగా ఉండాలి కదా. కాబట్టి శ్యామలాదేవి మంచి ధీశక్తి ఉన్నదన్నమాట, బుద్ధి బలం ఉన్నటువంటిది. అంతేకాకుండా ఈ బుద్ధి మనస్సు వైపుగా కాకుండా ఆత్మ వైపుగా ఉన్నప్పుడే నిర్ణయాలు సరిగ్గా తీసుకోబడతాయి. మనస్సుకి ప్రాధాన్యత ఇవ్వకూడదు, ఆత్మకి ప్రాధాన్యత ఇవ్వాలి. అలా ఇచ్చినప్పుడు బుద్ధి ద్వారా మనం సరైనటువంటి నిర్ణయాలు తీసుకుంటాం. ఆత్మవైపు ప్రయాణిస్తున్నటువంటి బుద్ధియే శ్యామలాదేవి అని మనకి అర్థం చేసుకోవాలి. అంటే మన బుద్ధి కర్మానుసారణి అంటుంటారు కదా. అసలు బుద్ధి కర్మానుసారణి అండంలో ఉద్దేశం ఏంటంటే ఎటువంటి కర్మలు అంటే సత్కర్మలు. సద్బుద్ధి ఉన్నవాడే సత్కర్మ చేయగలడు. సో సత్కర్మ చేయాలంటే ప్రేరణ ఇచ్చేది బుద్ధే కదా. కాబట్టి ఆ బుద్ధి సక్రమంగా ఉండాలంటే శ్యామలాదేవి యొక్క అనుగ్రహం మనకు ఉండాలన్నమాట. కాబట్టి శ్యామలాదేవి గేయ చక్రం అనేటటువంటి దాన్ని నడిపిస్తున్నది. ఈ నామంలోని, ఈ పేరులోనే ఒక విశేషత ఉంది. గేయ చక్రము అంటే, గేయము అంటే ఏమిటి? పాట కదా. పాడదగినటువంటి వాక్యముల సమూహం గేయం, పాట. సింపుల్గా మనం చెప్పుకుంటే గేయము అంటే పాడదగినది అని మామూలు అర్థంలో మనం చెప్పుకుంటే, ఇందులో ఇంతకీ ఈ గేయ చక్రం అంటే ఏమిట్రా అంటే ఉశ్వాస నిశ్వాసలే గేయములు. కాబట్టి మనం ఉశ్వాస నిశ్వాసాలలో నిరంతరము చలించేటటువంటి దేవి ఎవర్రా అంటే శ్యామలాదేవి. ఇదండి మనం అర్థం చేసుకోవాల్సింది. కాబట్టి విశ్వాస నిశ్వాసాలలో ఉన్నటువంటి సోహం అనేటటువంటి హంసలు ఉన్నాయి చూసారా, అది ఈ సోహం అనేటటువంటి బీజాక్షరాలని నడిపించేటటువంటి తల్లి శ్యామలాదేవి. ఇదే సోహం గానం, ఉశ్వాస నిశ్వాసాల యొక్క గానం. దానినే గేయ చక్రము అంటారు. చక్రమే కదా, సైకిల్. ఊపిరి పీల్చుకోవడం, ఊపిరి విడిచిపెట్టడం అనేది నిరంతరం జరిగేటటువంటి ప్రక్రియ. కాబట్టి ఈ గేయం అనేది నడుస్తున్నంత వరకు ఈ రథం అనేది నడుస్తుంది. ఆ గేయం ఆగిపోతే రథం ఆగిపోతుంది. ఇదన్నమాట విశేషం.
కాబట్టి ఈ గేయాన్నే సామవేదము అని కూడా సంకేతిస్తారు. విశ్వాస నిశ్వాసాలలో సోహం రూపములో ఉండేటటువంటి అమ్మవారి యొక్క గేయం ఏదైతే ఉందో అదే సామవేదము, సామగానము, దాన్ని గేయం అంటారు. సామగానం అనేటటువంటి గేయమును రథముగా మార్చుకుని అమ్మవారికి సహాయకురాలుగా నిలబడినటువంటి మంత్రిని దేవత. చూడండి ఎన్నెన్ని అర్థాలు మనం చెప్పుకుంటున్నాం. అలాగే గానం లేదా గేయం చక్రబద్ధంగా ఉండాలి అంటే దానికి ఏం కావాలి? రెండు కావాలి. ఒకటి ఆక్సిజన్ కావాలి, రెండోది కార్బన్ డైఆక్సైడ్ కావాలి. సైన్స్ పరంగా చెప్పుకోవాలి. వాళ్ళే సూర్యుడు, యముడు. ఒక పక్క సూర్యుడు, ఇంకొక పక్క యముడు. మనకి జీవులకి పెరగడానికి, వృద్ధికి కొన్ని జీవులు కార్బన్ డైఆక్సైడ్ పీల్చుకొని జీవిస్తాయి, వృక్షాలు మొదలైనవి, సూక్ష్మజీవులు కొన్ని ఆక్సిజన్ పీల్చుకొని కొన్ని జీవులు జీవిస్తాయి. ఇప్పుడు ఈ రెండింటికి కూడా సంకేతం ఏంటంటే యముడు, సూర్యుడు. ఈ రెండింటినీ కూడా సమానమైనటువంటి పాళ్లలో నడిపించేటువంటి అమ్మవారు ఈ గేయచక్ర రథారూఢ అయినటువంటి శ్యామలాదేవి అని మనం చెప్పుకుంటున్నాం. శ్రీమాత్రే నమః. స్వస్తి.
శ్రీ లలితా సహస్రనామావళి సామాజిక దృక్పథం అనే శీర్షికతో ధారావాహిక ప్రసంగం చేసిన శ్రీ మురళి గారికి ధన్యవాదాలు.
నమస్కారం. ధన్యవాదాలు సార్.